మొన్న జరిగిన ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్ కేసులో ప్రతి ఒక్కడు హిందువులను దోషులుగా చూపించాలనే ప్రయత్నం ఏ రీతిలో చేశారో ప్రతి పాస్టర్లు మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు వీడెవడో డాక్టర్ అట, వీడేం మాట్లాడుతుండో ఒకసారి మీరే వినండి.
ఇది అది విదేశీ. ఇది ఈ ఈ హెల్మెట్ ఒక్క చిన్నది కూడా చెక్కు చెదరకుండా ఉంది. అంతేకాకుండా శరీరం మీద బలమైనటువంటి గాయాలు లేవు. ఒకవేళ రోడ్డు యాక్సిడెంట్ అయినప్పుడు ఖచ్చితంగా బట్టలు చిరిగిపోతాయి.
<laughs>
చాలా చోట్ల బండి పాడైపోతుంది.
విన్నారా? రోడ్డు యాక్సిడెంట్ అయితే అట ఖచ్చితంగా బట్టలు చినిగిపోతాయట. అరే ఎక్కడి నుండి తగిలింటారా మీరంతా? కొద్దిగైనా మాట్లాడే మాటల్లో అర్థం పరమార్థం ఉన్నదా లేదా అని ఎత్తుక్కోరేరా? అంత ఏదో గ్రహం నుంచి దిగొచ్చినట్టు మాట్లాడతారేరా మీరు? బుద్ధి కొద్దిగా బుద్ధి గడ్డి తింటుందా లేకపోతే అన్నం తింటుందా? మనం ఏ విధంగా మాట్లాడాలి ఏంటి అనేది ప్లానింగ్ కూడా ఉండదేరా మీకు? యాక్సిడెంట్ అయితే బట్టలు చినగాలని ఎక్కడ రాసలేదురా. అడిగేమన్నా పిచ్చి కుక్క కరిసింది అనుకుంటున్నావా బట్టలు చినిగిపోవడానికి? యాక్సిడెంట్ రా, నువ్వు అనుకున్నట్టు నేను అనుకున్నట్టు జరగదు. ఇలాగే జరగాలి యాక్సిడెంట్ అని అంటే అలాగే జరగడానికి మీరు అనుకున్నట్టు ఇది పరలోకము కాదు, లేకపోతే మీ ఏసయ్య దిగొచ్చి చేసే కార్యము కాదు. బుద్ధి లేని గొర్రెలు, అందుకని మిమ్మల్ని గొర్రెలు అనేది. నువ్వు అసలు డాక్టర్ చదివి పాస్ అయినవా లేకపోతే ఎక్కడైనా కాపీ కొట్టి పాస్ అయినవా నాకు అర్థం కావట్లేదు. నువ్వెట్ట డాక్టర్ అయినవరా సన్నాసి నాయాల? ఈడు ఈడు ఎదవ వేషాలు మాటలు వింటున్నారా? ఇంకా తగ్గల వీళ్ళకి. వీళ్ళని లోపలేసి ఒక్కొక్కరిని బరాబర్ కుళ్ళబుడితే కానీ ఎవడు ఏం మాట్లాడాలనేది బరాబర్ మాట్లాడతారు. అప్పటి వరకు వీళ్ళు ఇంతే, బుర్ర తక్కువ వెధవలు వీళ్ళు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.